హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SV family vlogs. So first time మా ఛానల్ చూస్తున్నట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేమైతే ఇక తీర్థాల దేవుడి గుడి కాడికి అయితే వచ్చినాం, దర్శనం అయితే చేసుకున్నాం.
పిచ్చర్ కాదు పచ్చ.
ఇక ఇంటికాడ నుంచి వచ్చేటప్పుడు అయితే ఇక ఇలా ఈ విధంగా అయితే మా విద్యుత్ ఉప్మా అయితే తీసుకొచ్చింది. చూడండి రా, ఉప్మా తీసుకొచ్చింది. ఇక పచ్చని పొలాలు, తాటి చెట్లు, ఇక్కడైతే ఒక బండి ఉంది, దీని మీద అయితే కూర్చొని తింటున్నాం అనమాట. టిఫిన్ చేస్తున్నాం.
ఏంటి ఎక్కడున్నారు, ఇదంతా చెరువు ఏంటి, ఎక్కడికి వచ్చామనేసి అనుకుంటున్నారా? మేమైతే ఇక్కడ తీర్థాలు వచ్చామండి. కుడేళ్ళు అంటారు, తీర్థాలు అంటారు. మేమైతే అక్కడికైతే వచ్చాము. ఇక్కడ అంటే మామూలుగా మార్నింగే లేచి ఇంట్లో మొత్తం క్లీన్ చేసుకొని ఇక్కడికైతే వచ్చేసాము. ఇక్కడ తలస్నానాలు చేసేసి పూజ చేసుకుందాం అనేసి మార్నింగ్ వచ్చామండి. ఇదేదో చేప డిఫరెంట్గా ఉంది చూడండి, కొంటె ముక్కు చేప ఏదో అంటున్నారు మా వారైతే. మరి ఈ చేప తెలియదు చూడటానికి ఎంత అసలు నేను అంటే ఇన్ని చేపలలో ఫస్ట్ టైం అండి నేను చూడటము. ఆ చేప వేరే చేపల్ని తింటుందన్నమాట, చిన్న చేపల్ని.
కూర్చో, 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 కింద కూర్చోండి.
చూడండి ఎంత ప్రశాంతంగా ఉంది, ఎవరూ లేరు, ఎక్కువ జనం కూడా లేరు, చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంది. మా పిల్లలైతే ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు. నువ్వు
లేదు జారి పడతారు ఇట్లా
అటు పోటీ ఆడికి వెళ్ళిపోండి ఒక చోట,
చిన్న ఇట్లా జారి పడితే లోన పోతుంది. కూర్చో, ఈ మెట్టు మీద నుంచి కదలొద్దు.
పాములు కూడా ఉంటాయి. జడే
పోసుకో చిన్న, కూర్చో, కదలొద్దు, కూర్చో. కింద కాలు పెట్టు, కాలు కింద పెట్టు, కూర్చో. మీరు దాని నుంచి కదలొద్దు, ముందే చెప్తున్నా. జాగ్రత్త.
అరే గట్టి పట్టుకోండి. ఏ పొలకలు ఎందుకు బాబు ఇచ్చుడు చేస్తావు? చాలా లోతుందేమో, ఏరొస్తుంది.
ఎన్ని మెట్లు ఏడదా మెట్లు.
మా పిల్లగాళ్ళకైతే మా వారైతే ఈత నేర్పిస్తున్నారు.
ఇట్లా తేజు ఇటు పిల్లగాళ్ళతో అయితే ఇక్కడ వాటర్తో అయితే చాలాసేపు అయితే ఆడుకున్నాం.
పడుకుందులే ఈ రెండు చూడేగా.
సో పిల్లగాళ్ళకి ఈత ఇలా కొట్టాలి ఇలా కొట్టాలని చూపిస్తున్నాం.
30లోంచి 2 తీసేస్తే ఎంత?
అడుక్కి వెళ్ళాలంటే ఇట్లా అంటే అడుక్కుపోతా. ఇట్లా చేతులు ఇట్లా ఇట్లా అనాలి. చూడు ఇటు చలమే పైకి ఎక్కండి, పై మెట్టు ఎక్కండి.
నిలబడరా తేజ్గా, తేజ్గా నిలబడరా.
ఫోన్
నిలబడ, ఫోటో తీద్దా. ఇంకా అడుగుతా పై పై పై. సో చూసారు కదా, ఇంకా మొత్తానికి అయితే స్నానాలు అయితే చేసినాం. ఇంకా మేమైతే శివాలయం దగ్గరికి అయితే వచ్చినాం. కుడియల్లి తీర్థాల శివాలయం దగ్గరికి అయితే వచ్చేసి ఇక దర్శనానికి అయితే వెళ్తున్నాం.
నమ శివాయ, నమ శివాయ, ఓం నమ శివాయ,
వాయిస్ వినపడుతుందా?
శివాయ, ఓం నమ శివాయ.
నువ్వు కానరాట్లే. నాగుతుంది ఆయిల్ తీ వీడియో ఛార్జింగ్ ఆయిల్ లాగుతుంది.
సరే చూడండి, హాయ్ చెప్పండి.
కార్తీక మాసాన్ని పూజ చేసుకోవడానికి కుందులు అయితే తెచ్చుకున్నాము. ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చాయి. చూడండి, ఇది ఓం, ఇది స్వస్తికి, ఇది ఓం. ఎలా ఉన్నాయి చెప్పండి. సో ఈరోజు కార్తీక సోమవారం కాబట్టి నేనైతే ఈ సోమవారం రోజునే వీటిలో పూజ అయితే చేసుకుందాం అనేసి నేనైతే వీటిని సీల్ తీసుకున్నాను. ఇవి లూజ్గా ఉన్నాయి, ఇందులో నుంచి వేసుకోవాలి ఒత్తి. వీటికి ఒక హోల్ ఉంది, అందులో నుంచి తీసుకోవాలి ఒత్తు. వీళ్ళు ఒత్తులు కూడా ప్యాక్ చేశారు చూడండి. చాలా డిగ్నిటీగా చాలా బాగున్నాయి. నాకైతే చాలా చాలా బాగా నచ్చాయి. మీకు నచ్చాయో లేదో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. చూడండి, చూపిద్దాం. వీటిలో ఒత్తులు ప్యాకింగ్ వచ్చింది కాబట్టి వీటిలో ఏది చూపిస్తున్నాను నేనైతే. పైనుంచి వేస్తే ఈజీగా ఎక్కుతాయి, మళ్ళీ కింద నుంచి వాళ్ళ హోల్లో తీసి పెట్టి మనకి ఎంత ఒత్తి కావాలో అంత ఉంచుకుంటే సరిపోతుంది. సరిపోతుంది నాకైతే. నేను ఒక్క చాలా పెద్దగా ఉందని చెప్పేసి నేను ఒక్క దాంట్లోనే రెండు చేశాను. మీకు చిన్నగా కావాలంటే చిన్నగా, పెద్దగా కావాలంటే పెద్దగా చేసుకోండి. ఇదండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to SV family vlogs. ఇప్పుడే కనుక ఫస్ట్ టైం మా ఛానల్లో చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఈరోజు కార్తీక సోమవారం కదండి, నేనైతే పూజ చేసుకుంటున్నాను. పూజ అయితే స్టార్ట్ చేశాను. మీ అందరికీ కార్తీక సోమవార శుభాకాంక్షలు. Thank you. చూడండి, పూజ చేశాను. ఇందులో ఫస్ట్ టైం కుందులో ఏమో దేవుడి గది, మా దేవుడి ఫొటోస్. ఒక చెట్టు అయితే ఇంట్లోనే ఉంది. సో ఎప్పుడంటే అప్పుడు ఆకులు కోసుకొని పూజకైతే యూజ్ చేసుకోవచ్చు. ఈ విషయంలో ఇలాంటి మాసంలో తమలపాకులు మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. మాకైతే ఇంట్లో ఉండడం వల్ల పూజకైతే ఉంటున్నాము.
Action.
ఇటు అటైతే దీపాలు అయితే పెట్టుకున్నాము. కార్తీక సోమవారం ఫస్ట్ వారం అయితే కంప్లీట్ ఇలా అయితే చేసుకున్నాను కార్తీక సోమవారం రోజున. ఇదైతే తాబేలు మొన్న కొనుక్కొచ్చారు మా వారు. సో తాబేలు అయితే ఇలా పెట్టేస్తున్నాను నేను. వాటర్ పోసేసి ఇక్కడైతే పైన పెట్టేసుకున్నాను. మా వారు బయటికి వెళ్ళారండి, వస్తున్నారు. అందుకే ఇంకా ఆరతి ఇవ్వలేదు. మా వారు వచ్చాక ఆరతి ఇద్దామని చెప్పేసి ఆపామన్నమాట. ఇదండి మా పూజా విధానం అయితే. సో మీరు కూడా ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి. SV family vlogs. Thank you.